ఓట్ల పండగలో మేము సైతం భాగస్వాములమంటూ నగరవాసులు సొంతూళ్లకు పయనమయ్యారు. ఈ కారణంగా ప్రయాణికులతో మహాత్మా గాంధీ బస్ స్టేషన్ కిటకిటలాడుతోంది. ఏపీలో జరగబోయే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని నగరవాసులు పెద్ద సంఖ్యలో స్వగ్రామాలకు తరలివెళ్తున్నారు. ఈ నేపథ్యంలో విజయవాడ, రాయలసీమ, కోస్తాంధ్ర వైపు వెళ్లే బస్సులు ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. వరుసగా సెలవు దినాలు కావడంతో రద్దీ మరింత పెరిగింది. టీఎస్ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీ బస్ సర్వీసులు అదనంగా ఆయా రూట్లలో నడుపుతున్నా సమయానికి బస్సులు దొరకపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. కొందరు ప్రయాణికులు ముందస్తుగా రిజర్వేషన్లు చేసుకున్నా మరికొందరు రిజర్వేషన్లు దొరక్క బస్సుల కోసం గంటల కొద్దీ నిరీక్షిస్తున్నారు.
ఇమ్లీబన్ బస్ స్టాండ్కి వచ్చాము మేము. ఆరు గంటల నుంచి వరంగల్ పోయేందుకు ఒక్క బస్సు కూడా లేదు. రిజర్వేషన్ కౌంటర్లో పోయి అడిగితే రిజర్వేషన్ కౌంటర్లో కూడా బస్సెస్ లేవని అంటుండ్రు. దయచేసి జర బస్సులు వేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ఎలక్షన్ ఉంది కాబట్టి మాకు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని ఉంది కాబట్టి జర దయచేసి మీరు బస్సు బస్సులు ఎక్కువ పెట్టాలని కోరుతున్నాము.
చాలా ఇబ్బందిగా ఉంది ఇప్పుడు వెళ్ళాలన్నా. చాలా సేపు నుండి వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. ఇక్కడ నేను ఓటు వేయడం మొదటిసారి, ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్తున్నాను. నాకు చాలా ఎగ్జైటింగ్ ఉంది అందుకే వెళ్ళడానికి. కానీ ఇక్కడ చాలా రద్దీగా ఉండడం వల్ల వెళ్ళలేకపోతున్నాను.
ఉదయం ఐదు గంటలకు వచ్చా సార్, బస్సులు లేవు సార్. నాకు బస్సులు వేయాలని, వేరే స్పెషల్ బస్సులు వేయాలని కోరుతున్నాను సార్. నాకు ముష్కిల్ అయింది. నేను ఓటేయడానికి వెళ్ళాలి, టైం లేదు, తొందరగా వెళ్ళాలి. ఈ రోజు ఒక్క రోజే ఉంది, ఉదయం కల్లా అక్కడ ఉండాలా సార్. మేము పిల్లలతో ఉన్నాము, అన్నం కూడా తినలేదు సార్, ఇబ్బందిగా ఉంది. ఎక్స్ప్రెస్లు అవి వస్తున్నాయి, మొత్తం రిజర్వేషన్లో వేస్తున్నాయి సార్.
ఫస్ట్ టైం ఓటేయడానికి వెళ్తున్నా, కానీ ఇక్కడ చూస్తే ఒక్క బస్సు ఇలా ఖాళీ లేదు. సో అప్పటి నుంచి వెయిట్ చేయాల్సి వస్తుంది, ఇంకా బస్సెస్ అయితే రాలే. ఫస్ట్ టైం ఓటు కదా, కొంచెం ఎగ్జైట్మెంట్ తోటి ఉంది. సో వెళ్ళి వినియోగించుకుందాం అనుకుంటున్నా.
బస్ ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నాను. చాలా ఇబ్బందిగా ఉందండి. వేయాలి తప్పదు, కానీ వెయిట్ చేస్తాను. నిన్ననే వెళ్ళాల్సింది, ఇక రష్ ఉందని చెప్పేసి మళ్ళీ రివర్స్ వెళ్ళిపోయాము. మళ్ళీ ఈరోజు వచ్చినాక కూడా ఇలానే ఉంది.